నగుమోము గల తల్లి నా వరలక్ష్మీ జగమేలు శ్రీమాత శ్రీ విష్ణుపత్ని Nagumomu gala thalli naa Varalakshmi జగమేలు శ్రీమాత శ్రీ విష్ణుపత్ని నగుమోము గల తల్లి. కాలి అందెలతోటి ఘల్లు ఘల్లనుచు వచ్చేను వరలక్ష్మి పూజ చేయుదుము కాలి అందెలతోటి ఘల్లు ఘల్లనుచు వచ్చేను వరలక్ష్మి పూజ చేయుదుము నగుమోము గల తల్లీ... నగుమోము గల తల్లి నా వరలక్ష్మి జగమేలు శ్రీమాత శ్రీ విష్ణుపత్ని నగుమోము గల తల్లీ. మల్లెలు మొల్లలు మాలతీ పూలు మంచి చేమంతులతో పూజ చేయుదుము మల్లెలు మొల్లలు మాలతీ పూలు మంచి చేమంతులతో పూజ చేయుదుము నగుమోము గల తల్లీ... నగుమోము గల తల్లి నా వరలక్ష్మి జగమేలు శ్రీమాత శ్రీ విష్ణుపత్ని నగుమోము గల తల్లీ. పంచభక్ష్యములతో నైవేద్యం పెట్టి పచ్చ కర్పూరముతో తాంబూలమిచ్చి పంచభక్ష్యములతో నైవేద్యం పెట్టి పచ్చ కర్పూరముతో తాంబూలమిచ్చి నగుమోము గల తల్లీ... నగుమోము గల తల్లి నా వరలక్ష్మి జగమేలు శ్రీమాత శ్రీ విష్ణుపత్ని నగుమోము గల తల్లీ. పడతులందరూ కూడి హారతి పట్టి ఆశీర్వదించమ్మ శ్రీవరలక్ష్మి పడతులందరూ కూడి హారతి పట్టి ఆశీర్వదించమ్మ శ్రీవరలక్ష్మి నగుమోము గల తల్లీ... నగుమోము గల తల్లి నా వరలక్ష్మి జగమేలు శ్రీమాత శ్రీ విష్ణుపత్ని నగుమోము గల తల్లీ.